పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ను ఈరోజు ఉదయం లష్కర్గూడ ప్రభుత్వ పాఠశాల పోలింగ్ కేంద్రంలో మండల జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలో ప్రజలందరికీ ఓటు హక్కును ఆయుధంగా ఇచ్చారని, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రభుత్వాలు ప్రజాప్రతినిధుల పనితీరును ప్రజలు తమ ఓటు తీర్పుతో నిర్ణయిస్తారని ఆయన పేర్కొన్నారు. పనిచేయని ప్రభుత్వాలను, ప్రజాప్రతినిధులను మార్చేసే శక్తి ఓటుందని, ప్రజలందరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని ఆయన సూచించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఓటింగ్ సరళిని ఆయన పరిశీలించారు. ఓటర్లను ఆప్యాయంగా పలకరించారు.
అంగన్వాడీ మరి ఇడ.